మహనీయ మూర్తి మనకి భద్రాణి దిశతు, భద్రములను ఇచ్చుగాక అన్నారు. ఇక్కడ అమ్మవారిని భార్గవనందనాయాహ అన్నారు. భార్గవనందన అయినటువంటిది అంటే అమ్మవారు భృగు మహర్షికి కుమార్తెగా ఉద్భవించింది ఒకసారి. భృగు మహర్షి ఎవరు? బ్రహ్మదేవుని యొక్క మానసపుత్రుల్లో ఒకడైన మహర్షి. ఆయన తపశ్శక్తి చేత ఆ తల్లి ఆయనకు పుత్రికగా ఉద్భవించింది. అటువంటి బ్రహ్మర్షికి పుత్రిక అంటే ఎంత పవిత్రాలో బ్రహ్మ విద్యా స్వరూపిణో ఇక్కడ గోచరింపజేయడం ఒకటి. మీరు ఉపనిషత్తులు పరిశీలిస్తే ఏషా భార్గవి విద్య అనేటువంటి మాట కనబడుతుంది. బ్రహ్మ విద్యల్లో భార్గవి విద్య, వారుణీ విద్య మొదలైనవి చెప్పబడుతూ ఉంటాయి. అందుకు భార్గవనందన అంటే బ్రహ్మ విద్యా స్వరూపిణి అని ఉపనిషత్ ప్రతిపాద్యమైన తత్వాన్ని కూడా ఇక్కడ గ్రహించవచ్చు. భార్గవనందన అంటే బ్రహ్మ విద్యా స్వరూపిణి అని. ఈవిడ ఎక్కడున్నదయ్యా అంటే ఆవిడ అడ్రస్ చెప్తున్నారు ఇక్కడ. అదేమిటి అంటే కాలంబుదాళి లలితోరసి కైటభారేహే, కైటభారేహే లలిత ఉరసి అంటే కైటభారి అంటే నారాయణుడు. ఆ నారాయణుని యొక్క లలితమైన ఉరసి అంటే వక్షస్థలము అని అర్థం. నారాయణుని యొక్క వక్షస్థలంపై ఉన్నటువంటిది ఆ మహనీయ మూర్తి. మహనీయ అక్షయ అనే కాదు, మహనీయ మూర్తి అని కూడా. ఎందుకంటే అమ్మవారు అక్కడ కూర్చుంటారు గనక విష్ణు వక్షస్థలంపై కూర్చున్న అమ్మవారి యొక్క మూర్తి మాకు భద్రములను ఇచ్చుగాక అనే అర్థం ఇందులో తీసుకుంటాం. అలా కాకుండా ఆ విష్ణు వక్షస్థలాన్నే చూస్తున్న అమ్మవారి చూపులు మాకు భద్రములిచ్చుగాక అని అర్థం అక్షి అని వాడితే వస్తుంది. మహనీయం అక్షి అన్నప్పుడు ఆ అర్థం మారిపోతుంది. రెండిట్లు ఏదైనా స్వీకరించు. ఎందుకంటే అమ్మవారు ఎల్లవేళలా విష్ణు హృదయాన్నే దర్శిస్తూ ఉన్నది గనక ఆవిడ మాల వేసేటప్పుడు ఆ వక్షస్థలాన్ని చూస్తూ వేసిందిట. ఆ క్షీరసాగరం నుంచి వచ్చినప్పుడు ఆయన హృదయం దేనికి సంకేతం? కారుణ్యానికి, పోషణకి, వాటికి. మరి అటే చూస్తున్న చూపులు మన వైపు తిప్పితే ఆ కారుణ్యం, ఆ పోషణ మన వైపు వస్తాయి. విష్ణువు యొక్క వక్షస్థలంలో కూర్చున్నది అంటే విష్ణువు యొక్క హృదయంలో కూర్చున్నది అని చెప్తున్నారు. మరొక అంతరార్థం, మన నుంచి వచ్చే ప్రతి ఎక్స్ప్రెషన్ ఎక్కడి నుంచి వస్తుంది? మనం హృదయం ఏమి చెప్తే మనం అది చేస్తాం, అవునా లేదా? అలాగే నారాయణుని యొక్క హృదయంలో అమ్మవారు ఉన్నది అంటే అర్థం నారాయణ యొక్క హృదయ శక్తి అమ్మవారు. ఎప్పుడైతే హృదయ శక్తి అమ్మవారు అయ్యారో నారాయణ నుంచి వచ్చే ప్రతి ఎక్స్ప్రెషన్ అమ్మవారిదే. అది విశేషం. అందుకు నారాయణ హృదయంలో ఉన్న తల్లి అంటే అక్కడలో ఉన్న దయ, అక్కడ ఉన్నటువంటి వాత్సల్యం, అక్కడ ఉన్న కారుణ్యం, అక్కడ ఉండే సంకల్పం, ఇవన్నీ కూడా కలబోస్తే అమ్మ అని అర్థం అన్నమాట. నారాయణ యొక్క సంకల్ప శక్తి అమ్మ, నారాయణ యొక్క కారుణ్య శక్తి అమ్మ, నారాయణ యొక్క వాత్సల్య శక్తి అమ్మ, నారాయణ యొక్క సర్వశక్తులు అమ్మ. అందుకు ఆయన హృదయ స్థానంలో ఉన్నది. హృదయమే స్పందన స్థానము. అందుకు ఆ మహాలక్ష్మిని నమస్కరిస్తే నారాయణుడి మనస్సుని రంజింపజేసిన వాళ్ళమే అవుతాం. అందుకు నారాయణుని యొక్క హృదయంలో ఉన్న తల్లి అన్నారు. నారాయణుడు ఎలా ఉంటాడు? నీల మేఘశ్యాముడు అని అన్నారు.
ఆయన రంగంతా నలుపు. అందుకు ఆయన వక్షస్థలం ఎలా ఉంటుంది అంటే కాలాంబుదాళి అన్నారు. ప్రారంభం ఏం చేశారు? కాల అంబుదము అంటే వర్షం పడడానికి సిద్ధంగా ఉన్న నల్లని మబ్బు ఉంటే అందులో అది లలితంగా ఉందిట. లలితోరసి. లలితోరసి అంటే లావణ్యమయమైనటువంటి నల్ల మబ్బుల గుంపుల ఆ వక్షస్థలంలో ఈవిడ మెరిసిపోతున్నారు. ధారాధరే స్ఫురతయా తడిదంగనేవా. ఏ విధంగా అంటే ధారాధరే అంటే మేఘము అని అర్థం. ధారను ధరించున్నది ధారాధరము, మేఘము. దానిలో స్ఫురతియా మెరసినటువంటి స్ఫురించేటటువంటి తటిదంగన అంటే మెరుపు కన్యక అని అర్థం. తటిత్ అంటే మెరుపు, అంగన అంటే స్త్రీ. తటిదంగన మెరుపు అనే కన్యక మబ్బులో ఎలా మెరుస్తున్నదో కాలాంబుదముల వలె లలితంగా ప్రకాశించే ఆ కైటభారి అయినటువంటి నారాయణుని యొక్క వక్షస్థలంలో ప్రకాశిస్తున్న ఆ తల్లి ఎవరయ్యా అంటే మాతుహు సమస్త జగతాం, సమస్త జగత్తుకి తల్లి. ఆ తల్లి యొక్క మహనీయ మూర్తి, గొప్పదైన మూర్తి భద్రాణి మే దిశతు, మాకు శుభములను ఇచ్చుగాక అని ఇక్కడ చెప్తున్నారు. మహనీయ మక్షి అని మార్చుకున్న అలాంటి ఆ స్వామి యొక్క వక్షస్థలం మీద అమ్మ చూపులు ఎలా తిరుగుతున్నాయంటే మెరుపు తీగల్లా చూపులన్నీ తిరుగుతూ ఉన్నాయట. అలా తిరుగుతున్న చూపులు మాకు శుభములనిచ్చుగాక. ఎందుకు ఇవ్వాలి, మనకెందుకు ఇవ్వాలి అంటే సమస్త జగత మాతుహు కనుక, సమస్త జగత్తుకి తల్లి గనక మనల్ని పోషించాలి అని ఇక్కడ భార్గవనందన అని చెప్పారు. ఇక్కడ మరొక్క విషయం గమనిద్దాం. ఇందాక భుజంగ శయాంగన అన్నప్పుడు ఒక పిక్చర్, ఇప్పుడు రెండో పిక్చర్, రెండు పిక్చర్స్ వచ్చాయి మనకి. ఇప్పుడు అమ్మవారు ఆయన పాదాలని ఆశ్రయించి ఉన్నదా? కాదయ్యా, ఆయన హృదయంలో కూర్చుంది. హృదయంలో ఉంచడం ఆయన యొక్క ఆదరం, పాదం దగ్గర ఉండడం ఆవిడ యొక్క ఆశ్రయం. మనమందరం మహాలక్ష్మి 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 అని ఆశ్రయిస్తాం. ఆ తల్లి ఎవరిని ఆశ్రయిస్తుంది? ఆయన పాదాన్ని ఆశ్రయిస్తుంది. కానీ అసలు ఆవిడ వచ్చిన చోట ఇదే ఆయన వక్షస్థలం. అందుకు నారాయణ యొక్క సంకల్పం నుంచి వచ్చినటువంటి సంపదలన్నీ కూడా నారాయణ చరణార్పణం కావాలరా నాయనా అని మనకు చెప్తోందనమాట. నువ్వు తెచ్చిన సంపదలు, సంపాదించుకున్న సంపదలన్నీ విష్ణువుకి అర్పణ చెయ్యు, కృష్ణార్పణం చెయ్యు అని మనకు బోధించడానికి ఆయన హృదయంలో ఉన్న తల్లే ఆయన పాదాలను కూడా ఒత్తుతున్నది.